వెల్కమ్ టు ఎన్సిఎన్ న్యూస్ నా పేరు పుష్ప బొల్టన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం తుఫాను బాధితులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేసిన మంత్రి కందుల దుర్గేష్ ముందస్తు ప్రణాళికతో మొంతా తుఫాన్ దాటికి ప్రాణ ఆస్తి నష్టం కట్టడి చేయడంలో తుఫాను తీవ్రతను తగ్గించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ సహచర మంత్రులు వ్యవహరించిన తీరు స్ఫూర్తిదాయకమని మంత్రి దుర్గేష్ అన్నారు నిడదబోలు మండలంలోని పెండ్యాల గ్రామంలో మొంతా తుఫాను బారిన పడిన నలభై నాలుగు మంది బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున మంత్రి కందుల దుర్గేష్ నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ మొంతా తుఫాను తీరం నాటిన సమయంలో ఎర్ర కాలువ పరిసర ప్రాంతాలతో పాటు అన్ని గ్రామాల్లో జాగ్రత్తగా ఉండాలని విస్తృత ప్రచారం చేయడంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి సురక్షితంగా ఉండేలా చర్యలు తీసుకున్నామని వెల్లడించారు మొత్తంగా నిడదబోలు నియోజకవర్గంలో ఇరవై మూడు గ్రామాల్లో మూడు వందల పన్నెండు కుటుంబాలను తద్వారా ఆరు వందల నలభై మంది కుటుంబ సభ్యులను పునరావాస కేంద్రానికి తరలించడం జరిగిందన్నారు ఇళ్లకు వారి పనులకు దూరమై పునరావాస శిబిరాల్లో నాలుగైదు రోజులు ఉన్న బాధిత ప్రజల ఆదాయ మార్గాలకు ఇబ్బంది కలిగిందని గ్రహించిన వారికి ఆదుకునేందుకు ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ఇరవై ఐదు కేజీల బియ్యం కేజీ కందిపప్పు లీటర్ ఆయిల్ కేజీ ఉల్లిపాయలు కేజీ ఆలుగడ్డలు కేజీ పంచదార అందించామని వెల్లడించారు మత్స్యకారులు చేనేత కార్మికులకు అదనంగా యాభై కిలోల బియ్యం అందించామని అన్నారు క్రమ పద్దతిలో నియోజకవర్గాన్ని పెండ్యాల గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు ఈ కార్యక్రమంలో కొవ్వూరు ఆర్డీఓ రాణి సుష్మిత కృష్ణ కృష్ణనాయక్ అధికారులు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు ఓకే అమ్మా నమస్కారం తెలియజేస్తూ అదేవిధంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారు కృష్ణ నాయక్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు ముందుగా మనందరం కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాల్సింది మన ప్రభుత్వ యంత్రాంగం ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఎండిఓ గారు కానీ ఇతర అధికారులు కానీ కలెక్టర్ శ్రీమతి కీర్తి గారి నేతృత్వంలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి మెందా తుఫాను యొక్క ప్రభావాన్ని తక్కువ చేయడానికి వారు చేసిన కృషికి అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయాలి చప్పట్ల రూపంలో ముఖ్యంగా అఫీషియల్స్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు అదేవిధంగా దాంతో పాటు మన రాజకీయ పార్టీల కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీల మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కాని కార్యకర్తలు కానీ ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుని గ్రామాల్లో ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా తీసుకున్నటువంటి ప్రత్యేకతల వల్ల ఇవాళ తుఫాను ప్రభావం మన మీద తక్కువగా ఉండే విధంగానే మనం చూసుకోగలిగాం వీటన్నిటికీ కూడా స్ఫూర్తినిచ్చినటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారందరూ అనుక్షణం కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఏ రకమైన ముందస్తు చర్యలు తీసుకోవాలనేటువంటి అంశం మీద వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు అధికార యంత్రాంగం అంతా కూడా కష్టపడి పనిచేసి పాటు రాజకీయ నాయకత్వం కూడా బాగా పనిచేయటం వల్ల ఇవాళ తుఫాను తీవ్రతను తగ్గించుకునేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అనేటువంటి వాటిని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందులో భాగంగానే చాలా గ్రామాల్లో ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్లుగా ఎదకాలు పరిసర గ్రామాలు మాత్రమే మన పరిమితం అయ్యేటువంటి పరిస్థితి నుంచి ఈ తుఫాను అన్ని గ్రామాలకి వస్తుందనేటువంటి ఆలోచన ప్రతి గ్రామంలో కూడా మనం టౌం టామ్ టాప్ చేయించి ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలనేటువంటి మాట చెప్పినప్పుడు ఈ గ్రామంలో కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా రావడం జరిగింది వారి యొక్క సురక్షిత ప్రాంతాల్లో తీసుకురావడంలో మన స్థానిక నాయకులు ఇంద్రాగౌడ్ గాని శ్రీనివాస్ గాని మన కారంగ ప్రసాద్ గాని దేవయ్య గారు గాని ఇంకా వీరందరూ కూడా చాలా కష్టపడి మొత్తంగా అందరినీ కూడా తీసుకొచ్చి లో పెట్టడం జరిగింది ఈ తుఫాను మనకి తీరం దాటేటప్పుడు విపరీతమైనటువంటి ఈదురుగాలు అదే విధంగా భారీ వర్షం ఉంటుంది ఆ సందర్భంలో ఇల్లు ఏవైతే పూరిళ్ళు ఉన్నాయో లేదా పెద్దగా బలంగా లేనిటువంటి ఇల్లున్నాయో ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళకి ఆ గాలి వల్ల కప్పులు ఎగిరిపోవటం లేకపోతే కూలిపోవటం ఇలాంటి జరిగి వాళ్ళకి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో మనం ముందస్తు చర్యగా అందరిని తీసుకెళ్లి షెల్టర్ లో స్కూల్లో పెట్టడం జరిగింది అందుకే ఎవరైతే అలాగా షెల్టర్ లో కూర్చున్నారో ఆ మూడు రోజులు నాలుగు రోజులు వాళ్ళు ఇక్కడ ఉండటం వల్ల రోజు చేసుకునేటువంటి పని వారు చేసుకోవటం వల్ల వాళ్ళ ఆదాయ మార్గాలు తగ్గిపోయినాయి కనుక అటువంటి వారు ఎవరైతే షెల్టర్ లో ఉన్నారో వారికి ప్రత్యేకించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఉత్తర్వు ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఉత్తర్వు వారందరికీ కూడా మూడు నాలుగు రోజులు వాళ్ళు ఇళ్లకు దూరంగా ఉన్నారు పనులకు దూరంగా ఉన్నారు కనుక వారికి నిత్యావసర వస్తువుల్ని వారికి అందించండి అనేటువంటి మాట వారు చెప్పారు ఆ ప్రకారం మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని మీకు అందజేయడానికి ఈ గ్రామంలోకి రావడం జరిగింది అదే విధంగా ఉండరాజవరం మండలంలో కానీ ఈ నడదూరు మండలంలో కానీ పెరవలి మండలంలో కానీ ఎక్కడెక్కడ అయితే మనం ఇలాగా కొంతమంది లోతట్టు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించామో వారందరికీ కూడా ఈ రకమైనటువంటి నిత్యావసర వస్తువుల్ని ఇవ్వడం జరుగుతుంది ఎల్లవేళ కూడా ఈ ఎర్రకాలం యొక్క పొంగిపోయినప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు కానివ్వండి ఈ తుఫాన్లు వరదలు లాంటివి రావడం వల్ల కానివ్వండి ఈ నెల నియోజకం అన్ని ప్రాంతాలు కూడా ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి ప్రాంతాలు అందుకే దీని నుంచి మనం ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఎర్రకాలం యొక్క మరమ్మతులు చేయటప్పుడు తాత్కాలికంగా చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం తీసుకురావడానికి ఇప్పటికే రెండు వందల తొంభై కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఒక రిపోర్ట్ ని మనం ముఖ్యమంత్రి గారికి అమజేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలిస్తామని చెప్పారు అది ఎప్పుడు జరుగుతుందో జరుగుతుందో తప్పకుండా అది ఈ లోపల చిన్న చిన్న రిపేర్లు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ గేట్లు బలహీనంగా ఉన్నటువంటి ఎనకాలు గేట్ బాగు చేసుకోవటం అదేవిధంగా కొన్ని కట్టడాల్ని కట్టుకోవడానికి సంబంధించి కొంత శాంక్షన్ చేయించుకున్నాం అవి తొందరగానే మొదలు పెడతాం వర్షాలు పూర్తిగా తగ్గిన తర్వాత అదే విధంగా మనకి ఇబ్బందికరంగా మరో అంశం ఏంటంటే రోడ్లు రోడ్లన్నీ కూడా బాగా పాడైపోయి ఉన్నాయి దానికి ఈ వర్షాలతోటి ఇంకా పాడైపోయి ఉన్నాయి అయితే ఈ రోడ్లకి ఎప్పటికీ కొన్ని రోడ్లకి ఆర్ఎండ్బి రోడ్లకి నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అదేవిధంగా మన ఆర్ఎండ్బి మినిస్టర్ గారితో మాట్లాడి ఒక నాలుగైదు రోడ్లు పెద్ద రోడ్లు శాంక్షన్ చేయించాను అవన్నీ కూడా రేపు ఈ వర్షాలు తగ్గిన వెంటనే కాంట్రాక్టర్లు కూడా రెడీ అయ్యారు వాళ్ళ కార్యక్రమాలు మొదలు పెడతారు రాబోయే రోజుల్లో అన్ని సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఒక్కొక్కటిగా ప్రయత్నం చేస్తామనేటువంటి వాటిని మీ అందరికీ తెలియజేస్తూ ఇవాళ ఈ నిత్యావసర వస్తువుల్ని ఎక్కడ చాలా గ్రామాల్లో ఇవ్వాల్సి ఉంది అన్ని చోట్ల అధికారులు ఇస్తున్నారు ఇక్కడ మాత్రం పెంజాలలో ఎక్కువ మంది ఉన్నారు పెంజాల గ్రామంలో ఇవ్వాలని నేను ప్రత్యేకంగా రావటం నాతో పాటు ఆర్టీఓ గారు కూడా ప్రత్యేకంగా రావాలని వారు కూడా రావటం తద్వారా మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటామని కష్టమైన ఏదొచ్చినా ఇబ్బంది వచ్చినా మీకు బాసతగా మేము నిలబడతామనేటువంటి మాటని ఈ ప్రభుత్వం తరఫున మీకు తెలియజేస్తూ తప్పనిసరిగా ఏ సమస్య కూడా పరిష్కరించడానికి సిద్ధంగా అనేటువంటి మాటని మరొక మరి మీ అందరికీ మరో చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం జై